ఇదిగో నీకు ఏది కావాలి సెలెక్ట్ చేసుకో. ఇగో ఏది కావాలి సెలెక్ట్ చేసుకో, నీకు నచ్చింది. బ్రష్ చేసుకునేది నువ్వే కదా. ఏది నచ్చింది? ఏది? బో ఎలా చూసుకుంటున్నాడు. ఏది? దీనిలో 3 వస్తాయి అంట చూడు. నా నీకేనమ్మా, నీకు ఏది నచ్చింది సెలెక్ట్ చేసుకో. బాగాలేదా? సరే అది నచ్చినాయా? అది కావాలా? ఇంకేం కావాలి సెలెక్ట్ చేసుకో. అది కూడా కావాలా? పెద్దవాళ్ళది, నాన్నకాది? నానికా? నానికా? సరేదా ఇట్రా. ఇంకేం కావాలో చూసుకో. ఇంకలే ఇంకలే వెళ్దాంలే. లే సరే వెళ్తున్నా. నానేడి? నాన్న తప్పిపోయాడమ్మా. కన్నయ్యలు నానేడి? బుజ్జోడా నాన్న తప్పిపోయాడు. ఎట్లా చూద్దాంపా.